హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం ఇక్కడ దేశంలోనేటువంటి తొలి ప్రకృతి ఆశ్రమం అయినటువంటి ఈ ఆశ్రమంలో ఉన్నాం. ఇక్కడ గాంధీజీ, పొట్టి శ్రీరాములు వంటి వారు కూడా ట్రీట్మెంట్ చేయించుకున్నటువంటి గొప్ప ఆశ్రమం అది. ఈ ఆశ్రమంలో ఎలాంటి మాత్రలు లేకుండా సహజ సిద్ధమైనటువంటి పద్ధతిలో చేసేటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. చాలా దీర్ఘకాలిక రోగాలైనటువంటి వాటికి కేవలం న్యాచురల్ పద్ధతిలో చేసేటువంటి ట్రీట్మెంట్స్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏ రకమైన ట్రీట్మెంట్స్ అందుతాయి, మడ్ బాత్, సన్ బాత్, ఇలాగ రకరకాలైనటువంటి మెథడ్స్ ద్వారా న్యాచురల్ పద్ధతిలో రోగాలను నయం చేసేటువంటి, క్యూర్ చేసేటువంటి ప్రకృతి ఆశ్రమంలో ఉన్నటువంటి ఈ వివరాలను మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's go. ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది వినడానికి చిన్నగా ఉన్నా కూడా మొత్తం ఇందులోనే అంతా విషయం దాగి ఉంది. ఎన్ని కోట్లు సంపాదించినా ఆరోగ్యం లేకపోతే ఉపయోగం లేదు. బ్రాండెడ్ బట్టలు, చెప్పులు, కళ్ళజోళ్ళు ఎన్ని పెట్టుకున్నా కూడా ఆరోగ్యంగా ఫిట్గా లేకపోతే అందంగా కనిపించవు. ఆరోగ్యంగా ఫిట్గా ఉంటే ఎలాంటి అన్బ్రాండెడ్ బట్టలు, చెప్పులు వేసినా కూడా చాలా అందంగా కనిపిస్తాం. ఇది ఆరోగ్యం యొక్క రహస్యం. ఆరోగ్యంగా ఉంటే మీరు ఎంత దూరమైనా నడవచ్చు, ఎన్ని కొండలైనా ఎక్కచ్చు, ఎన్ని కోనలైనా దాటవచ్చు. కాబట్టి ఆరోగ్యానికి ఉన్నటువంటి ప్రాధాన్యత అటువంటిది. కేవలం ఆహారాన్నే మందులుగా మార్చుకుని పంచభూతాలను ఉపయోగించుకుని ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి, ఆరోగ్యాన్ని వృద్ధి చేసుకోవడానికి ఉపయోగించేదే ప్రకృతి వైద్యం. దేశంలోనే మొట్టమొదటి ప్రకృతి ఆశ్రమం అయినటువంటి ఈ భీమవరంలో ఉన్నటువంటి వైద్యరాజు వేగిరాజు కృష్ణరాజు ప్రకృతి ఆశ్రమం ఇలాంటి న్యాచురల్ పద్ధతుల ద్వారానే రోగులకు సేవలు అందించి ఎన్నో దీర్ఘకాలిక రోగాలకు చెక్ పడుతుంది ఈ ప్రకృతి ఆశ్రమం.
పేరు శ్రీరాములు రెడ్డి. నా వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు. నేను బెంగళూరులో నివాసం ఉంటున్నాను. ఇక్కడ ప్రకృతి ఆశ్రమం ఉందని చెప్పని తెలిసి నాలుగు సంవత్సరాల పూర్వం ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి ఈ ప్రకృతి ఆశ్రమం చూసి, ఈ ప్రకృతి ఆశ్రమంలో గల ట్రీట్మెంట్స్ కానీ, మర్యాద ఇది మర్యాదపూర్వకమైన ప్రవర్తనలు కానీ, ఇలాంటివన్నిటిని చూసిన తరువాత ప్రతి సంవత్సరము నేను మూడు సార్లు నాలుగు సార్లు వస్తున్నాను. ఇప్పటికే సుమారు పదహైదు సార్లు వచ్చాను. వచ్చిన ప్రతిసారి ఏదో ఒక శరీరానికి ఆరోగ్యం కలిగించుకునే వెళ్ళాను కానీ అనవసరంగా రాలేదు. రెండో విషయం ఏమంటే, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటకలో నేను చూసినంత వరకు ఇంత తక్కువలో ఇంత మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలిగే ఇన్స్టిట్యూట్ నాకు ఎక్కడా కనపడలేదు. అందువల్ల ప్రతిసారి నేను వస్తున్నాను, ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాను. నాకు దీనివల్ల ఆనందం కలుగుతూ ఉందండి. ఇది ఉన్న విషయం. నేను వచ్చిన తరువాత నా శరీరంలో గల రుగ్మతలన్నీ కూడా ఏ రుగ్మత కానీ తగ్గి లేకుండా ఇప్పుడు ఆరోగ్యంగా ఉండ డెబ్బై ఏడు సంవత్సరాల్లో కూడా హాయిగా పరిగెత్తగలను, నడగలను, వ్యాయామం చేయగలను. ఎంత హాయిగా ఉండదండి ఇక్కడ. ఈ ఈ ఫుడ్ కానీ, ఈ మేనేజ్మెంట్ కానీ, ఇక్కడ ఉన్న డాక్టర్లు కానీ ఎంతో అనుకూలంగా వచ్చిన ప్రతి వ్యక్తిని మర్యాదపూర్వకంగా కలిపి ఆరోగ్యాన్ని ఇచ్చి పంపిస్తున్నారు.
ఆల్ the best అండి. బాగా ట్రీట్మెంట్ కంటిన్యూ చేసుకోండి. మీరు ఇంటి దగ్గర కూడా హ్యాపీగా ఉండండి.
తప్పకుండా అండి.
పది కాలాల పాటు హ్యాపీగా ఉండాలి అంతే.
ఆ,
మన లక్ష్యం, అందరి లక్ష్యం అదే కదా.
అవును,
డాక్టర్ గారి సూచనలు పాటిస్తూ మీరు ఉండండి. మీరు చెప్పారు కదా, అంతే. ఓకే మేడం, అదే తెచ్చుకున్నారు.
ఇలాగే ఉంటుందండి ఎమోషన్.
అంటే నా పేరు శ్రీదేవి వేగిరాజు. ఇక్కడ నేను మన భీమవరం ప్రకృతాశ్రమం మేనేజ్మెంట్ అంతా చూసుకుంటాను. ఇది యాక్చువల్గా ఏంటంటే నైన్టీన్ ఫార్టీ ఫోర్లో వైద్యరాజు వేగిరాజు కృష్ణంరాజు అని ఆయన స్థాపించారు. ఆయన యాక్చువల్గా మా హస్బెండ్కి తాతయ్య అవుతారు. సో ఏంటంటే మనం చెప్పుకోవాలి అనుకుంటే ఆయన స్టార్ట్ చేసింది ఫస్ట్ జనరేషన్ అయితే, తర్వాత మా మాంగారు అది కంటిన్యూ చేశారు, అది సెకండ్ జనరేషన్. ఇప్పుడు నేను మా హస్బెండ్ అండ్ రన్ చేస్తున్నాము దీన్ని. ఇక్కడ ఏంటంటే మేము న్యాచురోపతి అంటే ఏంటంటే it's drugless therapy అండి. మీకు ఏ మందులు ఏమీ లేకుండా డైట్ మీకు ప్లస్ ఏంటంటే యోగా, ఇవన్నీ వీటితోటి మేము క్యూర్ చేస్తామండి ఇక్కడ. అంటే న్యాచురల్ ట్రీట్మెంట్స్ అన్నీ ఉంటాయి. ఇది న్యాచురోపతి అనే ఎందుకంటారంటే మేము న్యాచురల్ ఎలిమెంట్స్ అన్నీ వాడతాం అన్నమాట. అంటే పంచమహాభూతాలను యూస్ చేస్తూ ఇక్కడ ట్రీట్మెంట్స్ చికిత్సలు అన్నీ ఇస్తాము. ఇదేంటంటే మనకి మడ్ థెరపీ అని, మీకు మళ్ళీ ఇది డైట్ థెరపీ అనేసి, మట్టిని వాడతాము, హైడ్రోథెరపీ అనేసి వాటర్ తోటి ట్రీట్మెంట్స్ ఉంటాయి. ప్లస్ ఏంటంటే ఇక్కడ స్ట్రెస్ లేకుండా యోగా ఉంటుంది, ప్రాణాయామ, మళ్ళీ ఇది మనకి యోగ నిద్ర అనేసి, మళ్ళీ హెల్త్ అవేర్నెస్ క్లాసెస్ అని, ఇవన్నీ ఇక్కడ ఏంటంటే మీకు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ కింద ఇవన్నీ మేము చేయిస్తాం అన్నమాట. ఒక రొటీన్లో మీరు హెల్తీగా ఉండడానికి, హ్యాపీగా ఉండడానికి ఏవైతే మీకు చేసుకుంటే బాగుంటుందో అదంతా మేము ఇక్కడ మాడిఫై చేసి మీకు చెప్తాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఎలా ఫాలో అవ్వాలి అనే కూడా అంతా డీటెయిల్డ్గా మీకు అన్నీ చెప్పి మీరు అది ఇంట్లో కూడా ఫాలో అయ్యేలాగా మీకు చేస్తామన్నమాట. ఇక్కడ ఏంటంటే మాకు ఇంకో బిఎన్వైఎస్ డాక్టర్ అది ఉంటారండి. సో ఆవిడ మీకు రోజు బీపీ, షుగర్ అవన్నీ టెస్ట్ చేస్తారు. సో మీకు under the guidance of a డాక్టరే మీకు ఉంటుంది, అంటే న్యాచురోపతి డాక్టర్ అనమాట. సో ఆవిడ గైడెన్స్లోనే మీకు ఈ ట్రీట్మెంట్స్ కానీ ఇవన్నీ మీకు చేస్తాం అనమాట. ఈ ఎలాంటి వాళ్ళు రావచ్చు, మేము ఏమేమి ట్రీట్మెంట్స్ ఇస్తాము అని చెప్పాలి అంటే కనుక మా మాకు ఇక్కడ ఏంటంటే మసాజ్ ఉంటుంది. మసాజెస్లో కూడా వెరైటీ ఆఫ్ మసాజెస్ ఉంటాయన్నమాట. అంటే పౌడర్ మసాజ్ అనేసి, లేకపోతే సాల్ట్ గ్లో మసాజ్ అనేసి, steam bath, sauna bath, tub baths, full immersion baths. నొప్పి తగ్గడానికి ఏంటంటే డిఫరెంట్ ప్యాక్స్ ఉంటాయన్నమాట. అంటే వ్యాక్స్ బాత్ అని, ఆవాల పట్టీలని. సో పెయిన్ రిలేటెడ్ కేసెస్ కూడా ఇక్కడ మేము బాగా తీసుకుంటాము, అవి బాగా క్యూర్ అవుతాయి ఇక్కడ. Plus mud bath, total mud bath అనేసి, మళ్ళీ ఏంటంటే ప్లాంట్ అండ్ లీఫ్ బాత్ అని, ఇలాంటివి అన్నీ న్యాచురోపతిలో ఉండే మ్యాక్సిమం ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ చేస్తాము. మీకు ఎలాంటి రోగాలు ఉండే వాళ్ళు రావచ్చు అని మీకు ఏమన్నా అనిపిస్తే కనుక ఇక్కడ ఏంటంటే ఒబెసిటీ, మీకు షుగరు, పీసీఓడి, పీసీఓఎస్, స్ట్రెస్ ఉన్నోళ్ళు, sciatica, back pain, knee pain, arthritis, మీకు ఇది స్కిన్ ప్రాబ్లమ్స్ లైక్ సోరియాసిస్, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావచ్చు. వచ్చి మీరు ఏంటంటే ఇక్కడ కొన్ని రోజులు టెన్ డేస్ కానీ, వన్ వీక్ కానీ, ఫిఫ్టీన్ డేస్ కానీ, వన్ మంత్ కానీ ఉండి మీరు ఇక్కడ ట్రీట్మెంట్ అది తీసుకోవచ్చు. మా దగ్గర ఏంటంటే మీరు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి, మీరు మా దగ్గరికి జాయిన్ అవ్వాలన్నా, ముందే బుక్ చేసుకుని చెప్పాలన్నా it's double nine four nine double eight two seven six five అండి. ఈ నెంబర్కి మీరు సంప్రదించాలి. మీరు ఏమన్నా ఇక్కడికి రావాలి, ఇక్కడ ఈ ఫెసిలిటీస్ అవి పొందాలి అనుకుంటే.
అందమైన అద్భుతమైనటువంటి ఆహ్లాదకర వాతావరణంలో ఉన్న ఈ ప్రకృతి ఆశ్రమంలోని గాలి, నీరు, వెలుతురు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ గడిపితే చాలు సగం రోగాలు నయమైనట్టే. అంత ఆహ్లాదకరంగా ఉండేటువంటి వాతావరణంలో ఉన్నటువంటి ఈ ప్రకృతి ఆశ్రమం నిజంగా గొప్ప వరం.
వైజాగ్ నుంచి వచ్చామండి. నడుము నొప్పి ప్లస్ ఇక్కడ సయాటికా టైప్లో కాలు నొప్పి, దానివల్ల వచ్చానండి ట్రీట్మెంట్ కోసమని. కొంచెం ఫ్యాటీ లివర్ అది ఉందని చెప్పి వచ్చాము. ఇక ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఉంటున్నాను, ట్రీట్మెంట్ తీసుకుంటున్నానండి. కొంచెం బెటర్గా ఉంది, ఇదివరకటి మీద నాకు బెటర్గా అనిపిస్తుంది. యాక్చువల్గా మేము ఆల్రెడీ ఇదివరకు ఒకసారి వచ్చాము, టూ టైమ్స్ వచ్చాము.
ఇక్కడికి వస్తే మెయిన్ ట్రీట్మెంట్తో పాటు ఫుడ్ కూడా మనకి తినలేమనుకున్నాం కానీ చ బాగానే ఉంటుంది. మనం ఉప్పు లేకుండా నూనె లేకుండా ఇంట్లో అంటే అంత అలాగా మనం చేయలేము. ఇక్కడ మేము మ్యాక్సిమం అడ్జస్ట్ అయిపోగలుగుతున్నాము, తినగలుగుతాము చాలా మటుకు. రెండు మూడు రోజులు కష్టం అనిపిస్తుంది కానీ తర్వాత అలవాటు అయిపోతుంది. కానీ ఆ ఉప్పు లేకుండా తినడం, నూనె లేకుండా తినడం అన్నది చాలా మంచిది. అది చాలా మటుకు క్యూర్ చేస్తుంది మనని ఆ డిజీజెస్ నుంచి. ఇంట్లో కొంచెం మనం ఇక్కడి నుంచి వెళ్ళాక కొంచెం కష్టపడితే పర్వాలేదు, మనం మేనేజ్ చేసుకోవచ్చు, తినగలం. నెక్స్ట్ ట్రీట్మెంట్తో పాటు ఇక్కడ సరౌండింగ్స్ ఏంటి, కొంచెం చుట్టూ వచ్చిన మిగతా వాళ్ళతో కలిసి చాలా హ్యాపీ మూమెంట్స్ ఇక్కడ ఇక్కడ గుర్తుంచుకునేలాగా ఉంటుంది ఎప్పుడు వచ్చినా సరే. మేము అందరూ బాగా కలుస్తారు, స్టాఫ్ కూడా చాలా బాగా చూస్తారండి. మేము ట్రీట్మెంట్ చేసినప్పుడు ఏంటి వాళ్ళు కూడా మనకి ఇంట్లో మెంబర్స్ అలాగో ఎప్పుడు బయటకు వచ్చామని ఫీలింగ్ అయితే లేదు, ఎప్పుడు ఇది ఇంకొక ఇంటికి వచ్చామన్న ఫీలింగే. ప్లస్ ఏంటంటే ఆ ఇంట్లో ఉండే స్ట్రెస్ ఇవన్నీ కూడా ఇక్కడికి వస్తే ఇంక అన్నీ మర్చిపోయి వెళ్తుంటే బాధ అనిపిస్తుంది మాకు. అబ్బా ఇంటికి వెళ్ళాలో ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ డ్యూటీల్లో జాయిన్ అవ్వాలి, ఇక్కడ ఇంకొన్ని రోజులు ఉంటే బాగున్ను అన్న ఫీలింగ్ వస్తుంది. ప్లస్ మనం ఎక్కువ రోజులు ఉండగలిగే కొద్దీ మనకి ఆల్మోస్ట్ మనకున్న మనం ఏ ప్రాబ్లమ్స్తో వచ్చామో ఆల్మోస్ట్ చాలా మటుకు మనం క్యూర్ అయ్యే వెళ్తాము నైంటీ పర్సెంట్. కాకపోతే కొంచెం టైము కేటాయించుకుని మనం ఉండగలిగితే మాత్రం బెస్ట్ ప్లేస్, ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, హాలిడేకి ఇక్కడికే రావచ్చు. శుభ్రంగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ప్లస్ అందరూ ఉంటారు కాబట్టి అందరితో పాటు కూర్చుని మనం వన్ మనం ఒక్కరమే మనం వెళ్తున్నాము, అక్కడ మనకి ఎవరు తెలియదు, ఎలాగా ఇన్ని రోజులు ఎలా ఉండగలం అనుకుంటాం. అలాంటిది ఏమీ లేదు. వెళ్ళేటప్పుడు అందరూ ఎమోషనల్గా బాగా ఫీల్ అయ్యి మరీ అందరూ ఒకళ్ళు ఒకళ్ళ అడ్రస్లో ఒకళ్ళు తీసుకుని మరీ వెళ్తున్నాము, అంత అలాగా కలిసిపోతున్నాం అందరం ఇక్కడ.
ఒక్కసారి ఈ ఆశ్రమంలో చికిత్స చేయించుకుంటే మళ్ళీ మళ్ళీ తిరిగి రావాలనిపిస్తుంది. అంత అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని అందించి మంచి ఆరోగ్యవంతులుగా తయారు చేసి పంపిస్తారు ఇక్కడ వైద్యులు, సిబ్బంది. పంచమహాభూతాల సాక్షిగా జరిగేటువంటి ఈ వైద్యానికి చాలా గొప్ప పేరు కూడా ఉంది.
మెయిన్ ఏంటంటే వెళ్ళాక కూడా మళ్ళీ ఎప్పుడో వెళ్ళాలి, ఏమైనా చిన్న ఇది అనిపించినా అబ్బాయి అక్కడికి వెళ్తే కొంచెం ప్రశాంతంగా ఉన్న నొప్పులు పోతాయి అన్న ఫీలింగ్ వస్తుంది. సో ఇయర్లీ వన్స్ ఒకసారైనా విజిట్ చేయాలి అందరూ కంపల్సరీగా.
అని నా అభిప్రాయం. మాకే మేమైతే అలాగే డిసైడ్ అయ్యాము. ఈసారి మేము వచ్చినప్పుడు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ కలిసి వచ్చాము. అందరం కలిసి కలిసి ట్రీట్మెంట్ చేసుకున్నాం చక్కగా. ఇదేదో ఫ్యామిలీ ట్రిప్లా ఉంది కానీ మేము ప్రత్యేకంగా ఏదో ఆశ్రమానికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకు ట్రీట్మెంట్ తీసుకున్న ఫీలింగే లేదు మాకు అసలు ఇక్కడికి వచ్చాక. చక్కగా అందరితో కలిసి మధ్యలో గేమ్స్ ఉంటాయి, చక్కగా ఆడుకుంటూ ఆ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ట్రీట్మెంట్స్ని కూడా ఎంజాయ్ చేస్తూ తీసుకున్నాము. మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మంచి డెసిషన్ తీసుకున్నామని మేమైతే ఫీల్ అవుతున్నాము. అందరూ కూడా కొంచెం ఇయర్కి ఒకసారి మీరు బయటకి ఎలాగా ట్రిప్ ట్రిప్ ప్లాన్ చేసుకుంటారు, ఇలా ఒకసారి వస్తే కనుక బాడీ మెయిన్ తేలిక అవుతుందండి. ఇంట్లో మనం చేసుకుంటాం కాదనట్లేదు, కానీ ఇక్కడ చేసినంత ఇదిగా మనం ఇంట్లో అయితే చేయలేము. కొంచెం ఇక్కడికి వచ్చి కొన్ని నేర్చుకుని మనకి అవేర్మెంట్ క్లాసెస్ ఉంటాయి, అన్నీ ఎలా చేసుకోవాలా ఏంటా అన్నది కూడా మనకి చెప్తారు. ఫుడ్ కూడా ఎలాగ వండుకోవాలి, మనం ఎలాగా అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం ఎంజాయ్ చేస్తూ తినొచ్చో కూడా చెప్తారు. కాబట్టి అది కూడా మనం ఇంటికి వెళ్ళాక కూడా నై ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ పాటించలేకపోయినా నైంటీ పర్సెంట్ మనం ట్రై చేయొచ్చు చేయొచ్చు ఇందులో ఇబ్బంది ఏమీ లేదు. మనకు అలవాటు అయిపోతుంది ఇక్కడ ఉన్నప్పుడు మనం చేస్తాం కాబట్టి.
అంటే మీకు భీమవరంలో ఉండే వాళ్ళకి ఇంకో అడ్వాంటేజ్ అండి. మా దగ్గర ఏంటంటే ఇన్పేషెంట్ కిందే కాకుండా, అంటే వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి వాళ్ళే ట్రీట్మెంట్స్ కూడా తీసుకోకుండా ఏంటంటే అవుట్ పేషెంట్ కింద కూడా రావచ్చు అనమాట. అంటే మీరు ముందే ఫోన్ చేసి బుక్ చేసుకుని మేము ఇలా మసాజ్కి వస్తామండి అని కానీ, లేకపోతే మాకు ఇక్కడ ఈరోజు బ్రేక్ఫాస్ట్ కావాలి, మాకు ఈరోజు లంచ్ కావాలి, లేకపోతే డిన్నర్ కావాలి అంటే ముందే మాకు కాల్ చేసి బుక్ చేసుకుంటే మీరు వచ్చి అవి కూడా తీసుకుని వెళ్ళొచ్చు. అంటే ఏంటంటే మేము మీ దగ్గర పంపడం అంటూ అదైతే లేదు, కానీ మా దగ్గర మీరు చెప్తే కనుక ఇక్కడ ఆ టైమ్స్లో వచ్చి మీరు ఫుడ్ అది కూడా తీసుకోవచ్చు. ప్లస్ మా అన్ని రకాల ట్రీట్మెంట్స్ కూడా మీరు చేయించుకుని వెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే ముందు ఇన్ఫార్మ్ చేస్తే బెటర్ అండి, వెయిటింగ్ లేకుండా మీకు ఈజీగా అయిపోతుంది అనమాట. క్యారేజ్ కూడా ఇంక మీరే తెచ్చేసుకుంటే దాంట్లో పెట్టి కూడా ఇచ్చేస్తారు, మీరు ఇంటికి కూడా వెళ్ళి తినచ్చు. ఒకవేళ ఇక్కడ ఏమన్నా తినకూడదు అనుకుంటే కనుక అలా కూడా క్యారీ చేయొచ్చండి.
ప్రకృతితో కూడినటువంటి పరిసరాలతో పాటు అందమైనటువంటి అకామిడేషను, అలాగే ఫెసిలిటీసు, ఆహారము అన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి, చాలా శుభ్రంగా ఉంటాయి. అంకిత భావంతో పనిచేసినటువంటి సిబ్బంది, వైద్యులు రోగులకు మంచి సేవలు అందిస్తారు ఇక్కడ.
మా దగ్గర ఇక్కడ ఆశ్రమంలో ఏంటంటే ఉండడానికి మీకు సింగిల్ రూమ్ ఉంటాయండి, డబుల్ షేరింగ్ ఉంటుంది, ట్రిపుల్ షేరింగ్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే సూట్లు కూడా ఉంటాయి. మీకు ప్రైజెస్ వచ్చేసి ఎలా ఉంటాయంటే మీకు డబుల్ షేరింగ్ బెడ్లో ఒక బెడ్ తీసుకున్నారనుకోండి, మీకు థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తామండి.
పర్ పర్సన్ మీరు ఉండడానికి, ట్రీట్మెంట్కి, ఫుడ్కి కలిపి. అదే సింగిల్ రూమ్లో ఉంటే కనుక మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తాము. ఇవి నేను చెప్పేవి నాన్ ఏసీ రూమ్స్. ప్లస్ అదే సూట్లో ఉన్నారు ఫ్యామిలీ అయితే కనుక మీకు ఇద్దరికి కలిపి ఫైవ్ థౌజండ్ ఛార్జ్ చేస్తాం అనమాట. ఇంకా కొంచెం చిన్న సైజు ఉన్న సూట్లు ఉన్నాయి, అదైతే కనుక ఇద్దరికి కలిపి four thousand five hundred. That includes ఏంటంటే food, accommodation, treatments with A C కూడా అండి. మీకు అందుకేంటంటే ట్రిపుల్ షేరింగ్ బెడ్ అయితే కనుక రోజుకొచ్చి నైన్ హండ్రెడ్ రూపీస్ అనమాట ఒక్కొక్కరికి. సో అది ఇంకా లీస్ట్ అన్నాటికంట. ఇంకా మిగతావేమో ఈ ప్రీమియం సూట్లు మట్టుకి రేట్లు కొంచెం మీకు ఎక్కువ అనిపించవచ్చు. కానీ ఏంటంటే బేసిక్గా ఇవి చూసుకుంటే సింగిల్ రూమ్స్ కానీ డబుల్ షేరింగ్ కానీ చూసుకుంటే ఇంకెక్కడ ఈ ప్రైజింగ్లో ఎవరు అయితే ఏ ఆశ్రమంలోనే చేయట్లేదండి. అది నేను కన్ఫర్మ్గా చెప్పగలను. సో మాదే చీపెస్ట్ రేట్స్ అని అయితే చెప్పగలను.
శరీరానికి అవసరమైనటువంటి అన్ని పోషకాలతో కూడినటువంటి ఆహారం టైం టు టైం మనకు అందించటం ఇక్కడ ప్రత్యేకత. ఎందుకంటే వేకుజామున దగ్గర నుంచి రాత్రి నిద్రకు ఉపక్రమించే వరకు కూడా అన్నీ కూడా టైం టు టైం జరుగుతూ ఉంటాయి.
పేరు మాధురి అండి. నేను యుఎస్ నుంచి వచ్చాను, షికాగో నుంచి. ఇక్కడ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చాను. చాలా నచ్చింది ఇక్కడ వెదరు, అట్మాస్ఫియర్, ఇక్కడ ట్రీట్మెంట్స్. అందుకే మళ్ళీ వచ్చాను. అంటే నాకు ఏ ప్రాబ్లమ్స్ లేవు, కానీ డీటాక్స్ చేయడానికి, వెయిట్ లాస్ అవ్వటానికి కొద్దిగా వచ్చాను. ఇక్కడ ఏంటంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది అట్మాస్ఫియర్, గాలి, స్పేస్, మనుషులు, ఫుడ్, ఆయిల్ సాల్ట్ లేకుండా ఇచ్చే ఫుడ్ మనకి చాలా మంచిది. అది చేస్తే మనం తప్పకుండా వెయిట్ లాస్ అవుతాము. ఇక్కడ తప్పకుండా వచ్చి ట్రై చేయండి. నేను ఫైవ్ డేస్ ఉన్నానండి, ఇవాళ వెళ్ళిపోతున్నాను. నేను త్రీ అండ్ హాఫ్ కేజెస్ తగ్గానండి, జస్ట్ వాటర్ ఫాస్టింగ్. మళ్ళీ మొన్న ఒక రోజు కొంచెం వెజిటబుల్ జ్యూసెస్, తర్వాత మొలకలు, కొంచెం ఫ్రూట్స్, కూరలు, ఉప్పు నూనె వేయని కూరలు తిని త్రీ అండ్ హాఫ్ కేజెస్ తగ్గానండి ఫైవ్ డేస్లో. Thank you.
ప్రకృతిలో దొరికేటువంటి పండ్లు, కాయగూరలను మాత్రమే ఇక్కడ ఆహారంగా అందిస్తారు. అలాగే సహజ సిద్ధంగా ఉండేటువంటి తేనె, మజ్జిగ వీటిల్ని మన ఆహారంతో పాటు కలిపి అందించడం. అంతేకాదు క్రీడలు, మానసిక ఉల్లాసానికి ఉపయోగపడేటువంటి అన్ని రకాల ఇండోర్ గేమ్స్, యోగా, నడక, యోగ నిద్ర అన్నీ కూడా ఈ ట్రీట్మెంట్లో భాగంగా మనకు అందిస్తారు.
ఆ, ప్రకృతి ఆశ్రమంలో డిఫరెంట్ డిఫరెంట్ డిసీజ్ కండిషన్స్ కోసం మనం ఫాస్టింగ్ థెరపీ అడ్వైస్ చేస్తాము. అంటే తేనె నిమ్మకాయ నీళ్లు తాగి ఆ, కొన్ని రోజులు ఫాస్టింగ్ చేయడం, లేదంటే వెజిటేబుల్ జ్యూసెస్ are fruit జ్యూసెస్ని తీసుకొని కొన్ని రోజులు ఫాస్టింగ్ చేయడం, ఆర్ ఫ్రూట్స్ తీసుకొని ఫాస్టింగ్ చేయడం. తర్వాత ఫాలోడ్ బై Zero salt and zero oil food. ఇక్కడ కుక్ చేసే వెజిటేబుల్స్ కానీ ఆర్ కర్రీస్ అన్నీ కూడా సాల్ట్ లేకుండా అండ్ ఆయిల్ లేకుండా కుక్ చేస్తారు. అది స్పెసిఫిక్ డిసీజ్ కండిషన్స్ కోసం డైట్ని కస్టమైజ్ కూడా చేస్తాము. నెక్స్ట్ మన దగ్గర ఉన్న స్పెషల్ ట్రీట్మెంట్స్ ఏంటి అంటే ఆక్యుపంచర్ అండ్ రిఫ్లెక్సాలజీ. ఆక్యుపంచర్ మెయిన్గా పెయిన్ మేనేజ్మెంట్ కోసం హెల్ప్ అవుతుంది. లైక్ కొంతమందికి cervical spondylosis or lumbar spondylosis ఉంటుంది, నీ జాయింట్ పెయిన్స్ విపరీతంగా ఉంటాయి, మైగ్రేన్ హెడేక్ ఉంటుంది. అలాంటి వాటిలన్నిటికీ ఆక్యుపంచర్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ రిఫ్లెక్సాలజీ ట్రీట్మెంట్ ఉంటుంది. Head reflexology and foot reflexology two types మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అవి బాగా రిలాక్సేషన్ ఇండ్యూస్ చేయడానికి, స్లీప్ ఇంప్రూవ్ చేయడానికి, పెయిన్స్ని మినిమైజ్ చేయడానికి, మజిల్స్ రిలాక్స్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. మన ప్రకృతి ఆశ్రమంలో ఎలాంటి డిసీజెస్ ట్రీట్ చేస్తారు అని తెలుసుకోవాలి అంటే మెయిన్గా ఒబేసిటీ అంటే అధిక బరువు, నెక్స్ట్ డయాబెటీస్, మధుమేహం ఆర్ షుగర్ వ్యాధి, హై బ్లడ్ ప్రెషర్ కండిషన్ అంటే హైపర్ టెన్షన్, తర్వాత joint pains or like neck pain, మెడ నొప్పి, మోకాలు నొప్పి, నడుము నొప్పి, next allergic conditions like sinusitis కానీ, రైనైటిస్ కానీ, సీజనల్గా వచ్చే అలర్జీస్ కానీ, స్కిన్ పైన వచ్చే డిసీజెస్ లైక్ సోరియాసిస్ కానీ, ఎగ్జిమా, డర్మటైటిస్ అలాంటి కండిషన్స్ అన్నిటికీ మన న్యాచురోపతి ట్రీట్మెంట్స్ చాలా హెల్ప్ అవుతాయి. నెక్స్ట్ ఏం ట్రీట్మెంట్స్ ఇస్తాము ఇక్కడ అంటే పంచమహాభూతాస్ని యూజ్ చేసి ట్రీట్ చేస్తాం అనమాట. అంటే పృథ్వీ, ఆప్, తేజ్, వాయు, ఆకాశ అని ఫైవ్ గ్రేట్ ఎలిమెంట్స్ని యూజ్ చేసి ట్రీట్మెంట్స్ ఉంటాయి. లైక్ పృథ్వీ అంటే భూమి, దాంతో చేసే ట్రీట్మెంట్స్ వచ్చేసి మడ్ థెరపీ అంటే మట్టిని యూజ్ చేసి చేసే ట్రీట్మెంట్స్. తర్వాత జెల్ అంటే హైడ్రోథెరపీ అంటే వాటర్ని యూజ్ చేసి చేసే ట్రీట్మెంట్స్. సో న్యాచురోపతి మొత్తం న్యాచురల్ రిసోర్సెస్ని యూజ్ చేసి డిసీజెస్ని ట్రీట్ చేయడం పైన ఫోకస్ ఉంటుంది. అది కాకుండా fasting, diet therapy and yoga, pranayama, meditation session.
నియమంతో కూడినటువంటి ఆహారంతో పాటు పలు రకాల ట్రీట్మెంట్లు, వ్యాధులకు అనుగుణంగా మసాజులు, మడ్ బాతులు, స్టీమ్ బాతులు, ఇలా రకరకాల ట్రీట్మెంట్స్ వైద్యుల పర్యవేక్షణలో జరుగుతాయి. అందుకనే పూర్తి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా తయారు చేసి తగిన సూచనలు, సలహాలు అందించి మనల్ని మళ్ళీ మనల్ని మన ఇంటికి పంపిస్తారు.
B P, weight loss, cholesterol అని
ఉమ్. బాగుందండి ట్రీట్మెంట్?
చాలా బాగుంది.
ఏం జరిగిందండి ట్రీట్మెంట్ మీకు? ఏమైంది?
మామూలుగా నేను వచ్చిందేమో ట్యాబ్లెట్స్ లేకుండా షుగర్ కంట్రోల్ కోసం.
ఆ.
ప్రస్తుతానికి అయితే కంట్రోల్లో ఉంటుంది.
ఎంత ఉందండి షుగర్ ఇప్పుడు?
ఇప్పుడు పొద్దున పూట ఎనభై నుంచి వంద తినే తిండిని బట్టి,
ఉమ్.
ఇక మిగతా ఇవి ఎలా ఉన్నాయండి? తగ్గినాయా బాగా?
కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంది. బీపీ కొద్దిగా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది కానీ దేనికి ట్యాబ్లెట్స్ అయితే వాడట్లేదు ప్రస్తుతం.
ప్రస్తుతానికి ఎంత ఉన్నారండి వెయిట్?
ప్రస్తుతం వచ్చినప్పుడు నూట ఇరవై మూడు, ఇప్పుడు తొంభై రెండు, తొంభై మూడు.
అయితే బాగా వచ్చింది రిజల్ట్.
బాగుంది.
ఎన్ని రోజుల నుంచి చేసుకుంటున్నారండి ట్రీట్మెంట్?
ఇక్కడ ఆరు నెలలు అవుతుంది.
ఆరు నెలలు. ఆరు నెలల నుంచి ఇక్కడే ఉన్నారా?
ఆరు నెలలు ఆరు నెలలు అవుతుంది.
బా బాగుందండి ఎన్విరాన్మెంట్.
చాలా బాగుంటుంది, సింపుల్గా ప్రశాంతంగా.
ఏం చేస్తారంటారు మీరు?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, రిటైర్ అయ్యాను. యూఎస్.
ఎంత మీ ఏజ్?
నాది ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్.
చిన్న వయసే. కేవలం ఈ లైఫ్ స్టైల్ వల్ల.
మనకి ఫుడ్డును ఎక్సర్సైజ్ రెండు ప్రాబ్లం, రెండు ఉండే కదా, దానివల్ల వచ్చిన ప్రాబ్లమ్స్.
ఇప్పుడు నిజామాబాద్ నుంచి ఇక్కడికి ఎలా వచ్చారు మరి?
మామూలుగా నేను చూసుకుంటున్నాను ఎక్కడెక్కడ చేద్దామని. సింపుల్గాను కొద్దిగా రేట్ తక్కువలో బాగుంది అనిపించింది. అట్లా ఎక్కువ రోజులు ఉండే ఉద్దేశం ఉంది మనకి.
బాగుందండి ఫుడ్ అది?
చాలా బాగుంది ఫుడ్, ట్రీట్మెంట్స్, డాక్టరు, మేనేజ్మెంట్ అంత చాలా బాగుంది.
చూశారు కదా, వైద్యరాజ వేగిరాజు కృష్ణరాజు ప్రకృతి ఆశ్రమంలో జరిగేటువంటి ట్రీట్మెంట్ వివరాలను, ఇక్కడ ట్రీట్మెంట్ మెథడ్స్ను మీకు చూపించాను. అలాగే ఇక్కడ ఎలాంటి గుళికలు మాత్రలు లేకుండా సహజమైనటువంటి పద్ధతిలో ట్రీట్మెంట్ చేసి, అంటే acupuncture, naturopathy, mud bath, sun bath, ఇలా రకరకాల మెథడ్స్ ద్వారా ఎన్నో దీర్ఘకాలిక రోగాలకు శాశ్వత పరిష్కారం, అలాగే ఆహార నియమ పద్ధతుల ద్వారా కూడా వీళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు. ఇక్కడ ట్రీట్మెంట్ పొందిన వారి యొక్క బైట్స్ కూడా మీకు తెలియజేశాము. మీరు ఖచ్చితంగా ఏడాదికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ వచ్చి కనుక మీరు ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నట్లయితే మీకు చాలా ఆరోగ్యంగా మీరు జీవించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్నటువంటి వేగిరాజ కృష్ణరాజు ప్రకృతి ఆశ్రమం. మీకు భీమవరం టౌన్లోనే ఉంటుంది కాబట్టి మీకు డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను, మీరు వివరాలు కనుక్కోవచ్చు. అలాగే ఇక్కడ ట్రీట్మెంట్ మెథడ్స్, రూముల యొక్క వివరాలు అతి తక్కువ ఖర్చుతో మీరు వైద్యం చేసుకునేటువంటి సహజమైనటువంటి పద్ధతిలో వైద్యం చేయించుకునేటువంటి అవకాశం ఉంది. ఇది ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.